గణేశ భగవాన్ की జయ, బోలో గణేశ భగవాన్ की జయ, బోలో గణేశ భగవాన్ की. మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు, మాజీ మంత్ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ మాజీ అనిత అని హరినాథ్ రెడ్డి గారు, మేయర్ పారిజాత నరసింహారెడ్డి గారు, వేదిక ఆలకించిన పెద్దలు, విచ్చేసినటువంటి భక్తులందరికీ మన బాలాపూర్ గణేష్ ఉత్సవ తరపున ధన్యవాదాలు తెలుపుతూ లడ్డు వేలంపాట్లకు వెళ్దాం. పాత
ట్రక్ కొంచెం ముందుకు రానన్న, వినాయకుని యొక్క ట్రక్ కొంచెం ముందుకు రావాలి. అందరూ
పాత వారు లడ్డు వేలంపాట్లో పాల్గొని దక్కించుకున్న వారు పాత పేర్లు కొలను మోహన్ రెడ్డి, కొలను కృష్ణారెడ్డి, కళ్యాణ్ అంజిరెడ్డి, కళ్యాణ్ ప్రతాప్ రెడ్డి, గుండోజి రఘునందాచారి, కందాడ మాధవరెడ్డి, శిగిరింత పెద్దపాలరెడ్డి, ఇబ్రాహిం శేఖర్, శిగిరింత తిరుపతి రెడ్డి, సరిత కొడాలి శ్రీధర్ బాబు, కొలన్ బ్రదర్స్, పన్నాల గోవర్ధన్ రెడ్డి, తీగల కృష్ణారెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే, సింగిరెడ్డి జయేందర్ రెడ్డి, కళ్యాణ్ మదన్ మోహన్ రెడ్డి, కొడ కందాడి స్కైలాబ్ రెడ్డి, నాగం తిరుపతి రెడ్డి, తిరుపల్లి శ్రీనివాస్ గుప్తా, కొలన్ రామరెడ్డి, ఎక్స్ సీఎం కేసీఆర్ గారు, రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ అండ్ మర్రి శశాంక్ రెడ్డి, వంగేటి లక్ష్మారెడ్డి, దాసరి దయానంద్ రెడ్డి. పాతగా తీసుకున్న వాళ్ళు, కొత్తగా పాల్గొనే వాళ్ళు Lingala Dasharath Goud, urban group Sama Praneeth Reddy Saheb Nagar, Srigeetha dairy Lakshminarayan Nadargul, Kolan Shankar Reddy Balapur. జై బోలో గణేష భగవాన్ की జై, బోలో గణేష భగవాన్ की జై, బోలో గణేష భగవాన్ की. బాలాపూర్ గణేష్ తరపున ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు. బాలాపూర్ గణేష్ ఉత్సవ తరపున ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ లక్ష రూపాయలు. అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి సాహెబ్ నగర్ రెండు లక్షల రూపాయలు. శ్రీ గీతా డైరీ లక్ష్మీనారాయణ నాదర్గోల్ మూడు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి నాలుగు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ ఐదు లక్షల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి ఆరు లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ ఏడు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఎనిమిది లక్షల రూపాయలు.